హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం ఇలాంటి లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కళాయి పెట్టేసుకుని సరిపడా నూనె వేసుకోండి. నేనైతే 2 గరిటెలు నూనె వేస్తున్నానండి. మీరు కూడా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వేసినా బాగానే ఉంటుందండి. మీకు సరిపడా వేసుకోండి. వేసుకుని ఇప్పుడు ఇందులో మనం సన్నగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయలని, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు సన్నగా కోసి ఉంచానండి, వాటిని వేసేద్దాం. ఒక 2 ఉల్లిపాయలు అనమాట, 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సరిపడా, కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ వేసేసుకుంటే కూడా తీపి వచ్చేస్తాయండి. సో అందుకని చెప్పేసి 2 ఉల్లిపాయలు చాలు, ఎందుకంటే పావు కిలోనేనండి కూర. సో అందుకని చెప్పేసి పావు కిలో లివరే కొంచెమే అనమాట. సో అందుకని 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులో వేసేసి ఇప్పుడు ఇందులో మనం పసుపు ఉప్పు కూడా వేసేసుకుందామండి. వేసుకుని దాన్ని వేయించుకుందాం బాగా వేగేదాకా. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం కూడా వేసేసి కొంచెం అల్లం, ఒక అర స్పూను అల్లం వేసుకుని దాన్ని కూడా వేయించేసుకుందామండి. అల్లం వేసాం కదండి, అందుకని కొంచెం అతుకుపోతూ ఉంటుంది కదా. సో దాన్ని శుభ్రంగా వేయించేసుకోండి, నూనె తేలేదాకా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో మనం కడిగి ఉంచుకున్న చికెన్ లివర్ ముక్కల్ని వేసేసానండి. వేసేసి మళ్ళీ మనం నూనె వచ్చేదాకా వేయించుకోవాలండి. ముందే నీళ్ళు పోసేయకూడదు, నీచు వాసన వస్తుందండి. సో అందుకని చూసారా, అర గ్లాస్ నీళ్ళు మాత్రమే పోస్తున్నాను, కొంచెమే అన్నమాట. కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు మాత్రం పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకోక్కర్లేదండి. ఎందుకంటే లివర్ తొందరగా ఉడికిపోతుంది, అసలు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది మీకు. ఓకే, శుభ్రంగా కలిపేసుకుని హైలోనే పెట్టుకుని దీన్ని ఉడకనివ్వండి. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం కొంచెం దానికి సరిపడా కారం కూడా వేసేద్దామండి. వేసేసి కలుపుకుందాం. దీన్ని శుభ్రంగా కలిపేసి హైలో పెట్టి ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టక్కర్లేదండి, నేను ఇందాక చెప్పినట్టుగా హైలో చాలు, ఊరికే ఉడికిపోతుంది ఇది. కొంచెం గరం మసాలా, అవి ఉడికిపోయాక నూనె తేలింది చూసారా, ఇలా నూనె తేలాక అంటే నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె తేలాక అప్పుడు కొంచెం, ఎందుకంటే మనం వేసిన పావు కిలోనే లివరే కదండి, అందుకని కొంచెం ఒక అర స్పూన్, చిన్న స్పూన్ తోటి, అది కూడా ఒక పావు స్పూను లేకపోతే ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోండి. వేసుకుని దాన్ని కలిపేసేయండి. కాసేపు ఒక నిమిషం దాన్ని ఉండనివ్వండి కలిపి.
చూసారా ఎలా అయిపోయిందో? అంతేనండి, చాలా సింపుల్. ఓకేనా? మీకు గనక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు గనక నచ్చకపోయినా కూడా కమెంట్స్లో చెప్పండి. ఓకేనా? Thank you for watching.